గురజాల నియోజకవర్గానికి ఒక మేనిఫెస్టో సూపర్ సిక్స్ అని ప్రకటించాడు. అది ఆనందించే విషయం ఏంటంటే, ఏదైతే మేము రెండు వేల పంతొమ్మిది ముందు రెండు వేల పంతొమ్మిది ముందు వైఎస్ఆర్సిపి పార్టీ గురజాల నియోజకవర్గానికి నవరత్నాలు ప్రకటించామో అదే కాపీ కొడుతూ అలాగా మొట్టమొదటిసారి తన ఎడ్యుకేషన్ కొరకు ఒక్కటన్నా ప్రకటించాడా యరపతినేని శ్రీనివాస్ గారు? లేదు. మేమేం చెప్పాం? ఇప్పటికే విద్యలోనే అతి ఉన్నతమైన విద్యది మెడికల్ కాలేజ్, నర్సింగ్ కాలేజ్ తీసుకొచ్చాం. రేపు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ పిడుగురాళ్ల, దాచేపల్లి పరిసర ప్రాంతాల్లో ఒక ఇంజనీరింగ్ కాలేజ్, ఒక డిగ్రీ కాలేజ్, ఒక అగ్రికల్చర్ బిఎస్సి కాలేజ్ జంగమేశ్వరపురంలో నెలకొల్పితే అన్ని కాలేజీలు degree, engineering, agriculture, medical, nursing ఇలా అన్ని కాలేజీలకు సంబంధించిన మరి కోర్సెస్ మన ప్రాంతంలో ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మన బిడ్డలు ఒక్కళ్ళు కూడా ఇక్కడ చదువుకోవట్ల, నర్సరావుపేట, గుంటూరు, విజయవాడ, హైదరాబాద్ పోయి చదువుకుంటున్నారు. ఒక్క కాలేజ్ పేరన్నా యరపతినేని శ్రీనివాసరావు గారు చెప్పారా? చెప్పలేదు. ఇలా గడుపుకుంటూ, అంతేకాదు దాచేపల్లిని పట్టణం చేసి ఇప్పటికే రోడ్లు విస్తరణ చేశాం. కానీ దాచేపల్లికి అత్యంత కావాల్సింది లో లెవెల్ చప్టా. అది కూడా మా మేనిఫెస్టోలో రేపు ఉండబోతుంది. రెండు కోట్ల నుంచి మూడు కోట్లతో అటు నడికుడి ఇటు దాచేపల్లి కలుపుతూ లో లెవెల్ చప్టా ఏదైతే అక్కడ ప్రజలు కోరుకుంటున్నారో అది కూడా మా మేనిఫెస్టోలో ఉండబోతుంది. ఇంతెందుకు, ఒక్క హైవే అయినా ఆయన నిర్మించాడా ఆయన జీవితంలో? ఒక పెద్ద రోడ్డు అన్నా చేయగలిగాడా? ఈరోజు బైపాస్ రోడ్డు పూర్తి చేశాం, బ్రహ్మాండంగా పిడుగురాళ్ళుంది. అలాగే వెనుకబడిన మాచవరం మండలానికి మాచవరం దగ్గర నుంచి రేకులగడ్డ వరకు రోడ్డు విస్తరణ కూడా మా మేనిఫెస్టోలో ఒక ప్రముఖ పాత్ర పోషించబోతోంది. అలాగే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కొండమోడు నుంచి పేరేచర్ల వరకు హైవే శాంక్షన్ చేయించారో టెండర్ స్టేజ్లో ఉంది. వాస్తవానికి అది మన నియోజకవర్గం కాదు, అయినా సరే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఆ టెండర్ ప్రక్రియ పూర్తి చేసి వచ్చే రెండేళ్లలో కొండమోడు నుంచి పేరేచర్ల వరకు ఎలాగైతే ఇప్పుడు దాచేపల్లి గురజాల జాతీయ రహదారి తీసుకొచ్చాం, తీసుకురావటమే కాదు ఈరోజు తొంభై శాతం పనులు పూర్తయిపోయినాయి. ఈరోజు మీరు ఎవరైనా పోయి చూడొచ్చు, హాయిగా ఉంది దాచేపల్లి నుంచి గురజాల పది పదిహేను నిమిషాల్లో వెళ్ళిపోతున్నారు. రేపు కొండమోడు నుంచి పేరేచర్ల కూడా పూర్తి చేస్తే ఇంకా శాశ్వతంగా దాచేపల్లి, గురజాల, పిడుగురాళ్ల, మాచవరం మండలాలకు చెందిన ప్రజలు ఇటు హైదరాబాద్ కానీ, అటు గుంటూరు కానీ, వైజాగ్ కానీ, ఇటు చెన్నై కానీ అన్ని జాతీయ రహదారుల్లో పోవడానికి ఉంటుంది. అంతేకాదు అంటాడు, హజ్జుకు పోవడానికి సంవత్సరానికి ఒక ఇరవై ముప్పై ముప్పై ఐదు మందికి సహాయం చేస్తాడంట. నేను అడుగుతున్నా, ఎంత ఖర్చు అవుతుంది? తలా ఒక లక్ష ఇస్తే ఓ ముప్పై నలభై లక్షలు. మంచిదే, చేయండి, తప్పేం లేదు. కానీ ఈ రోజున ఈ ప్రాంతంలో ముస్లిం సోదరులు కోరుకుంటుంది చదువు, ఉద్యోగ అవకాశాలు. అది కేవలం వాళ్ళకి నాలుగు శాతం రిజర్వేషన్ కొనసాగితేనే ఉంటుంది. అది బీజేపీ తీసేస్తాను, అమిత్ షా గారు ఖచ్చితంగా రేపు తీసేస్తా అన్నాడు, దాని మీద మీ వైఖరి ఏంది? ఏమీ లేదు. కానీ మేము గురజాల నియోజకవర్గం వరకు వాళ్ళకు ఖచ్చితంగా దాదాపు నాలుగు వేల మందికి ఇప్పటికే ఇళ్ల పట్టాలు ఇచ్చాం. రేపు ఒక్కొక్కళ్ళకి రెండు లక్షలు ఇచ్చి ఇళ్లు కట్టించబోతున్నాం. ఊహించండి, నాలుగు వేల మంది అంటే నాలుగు వేల ఇళ్ళు అంటే ఒక్కొక్కళ్ళకి నాలుగు లక్షల లబ్ధి అంటే నూట అరవై కోట్ల లబ్ధి ఈ నాలుగు వేల మైనారిటీ కుటుంబాలకి లబ్ధి. ఎక్కడ ఆయన ఇచ్చే సంవత్సరానికి ముప్పై లక్షలు, మా అయితే ఐదు సంవత్సరాల్లో కోటున్నారా, ఎక్కడ నూట అరవై కోట్లు. అంతేకాదు, ఈరోజు వాళ్ళ పిల్లలు వాళ్ళ ఇంట్లో ఫంక్షన్లు చదవడానికి చేసుకోవడానికి షాదీఖానాలు దాచేపల్లిలో ఏసీ షాదీఖానా నిర్మించాం. గురజాల పిడుగురాళ్లలో పునర్నిర్మించి వచ్చే రెండు నెలల్లో ఏసీ చేయబోతున్నాం. అంతేకాదు, సుమారు పదమూడు ఊర్లల్లో ఇటు గుత్తికొండ, జూలకల్లు, జానపాడు, కరాలపాడు, బ్రాహ్మణపల్లి, తుమ్మల చెరువు కావచ్చు, మాచవరం మండలంలో పిన్నెల్లి, మాచవరం, గంగిరెడ్డిపాలెం, తురకపాలెం, వేమవరం కావచ్చు, లేదు దాచేపల్లి మండలంలోని తంగెడ, పెదగాలపాడు, గామాలపాడు కావచ్చు. ఈ పదమూడు చోట్ల కూడా ఒక్కొక్క చోట ముప్పై నుంచి నలభై లక్షలతో షాదీఖానాలు, ఏసీ షాదీఖానాలు నిర్మించబోతున్నామని తెలియజేస్తున్నాం. ఇప్పటికే ఈ చాలా చోట్ల పది ఇరవై లక్షలు శాంక్షన్ అయినాయి. మీరు జానపాడులో పనులు మొదలైనవి. మీరు పోయి చూస్తే పిన్ తురకపాలెంలో దాదాపు పూర్తయ్యే స్టేజ్లో ఉంది. చాలా చోట్ల ఫండ్స్ తీసుకొచ్చాం, కానీ అవి పూర్తి చేయబోతున్నాం. అలాగే చర్చిలు దాదాపు నాలుగు కోట్ల ఎనభై లక్షలతో ఇరవై ముప్పై చర్చిలు బాగు చేశాం. వచ్చే మూడు నాలుగు సంవత్సరాల్లో ఏడు నుంచి ఎనిమిది కోట్లతో డెబ్బై చర్చిల్ని బాగు చేయబోతున్నాం. ఇది కాదా అభివృద్ధి? ఆయన అంటాడు మూడు బస్సులు పెట్టి వెల్లంకి తీసుకెళ్తా అంటే సంతోషం, తీసుకెళ్ళండి. కానీ వాళ్ళు కోరుకునేది ప్రార్థనా మందిరాలు బాగుపడాలి, ఇక్కడున్న ప్రార్థనా మందిరాలు బాగుండాలని. ఖచ్చితంగా అవన్నీ డెబ్బై చర్చిల్ని కూడా బాగు చేయబోతున్నాం. ఇలా ప్రతి విషయం మీరు చూస్తే శాశ్వత పథకాలు, తాగునీరు, లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలు, లేదు జాతీయ రహదారులు, లేదు ఇళ్ల పట్టాలు, షాదీఖానాలు, చర్చిలు, మరీ ముఖ్యంగా విద్య కొరకు ఒక ఇంజనీరింగ్ కాలేజ్, ఒక డిగ్రీ కాలేజ్, ఒక అగ్రికల్చర్ కాలేజ్ ఈ గురజాల నియోజకవర్గంలో స్థాపించబోతున్నాం. మరీ ముఖ్యంగా రైతుల కొరకు లిఫ్ట్ ఇరిగేషన్తో పాటు మిర్చి కొనుగోలు కేంద్రం ఒక బృహత్తర కార్యక్రమం చేపట్టబోతున్నాం. అంతేకాకుండా ఉద్యోగ అవకాశాలు పెరగాలంటే ఇంకా సిమెంట్ ఇండస్ట్రీస్ రావాలి. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు శ్రీ సిమెంట్తో మాట్లాడి వేగవంతం చేశాడు. మూతపడిన దుర్గా సిమెంట్ని సాగర్ సిమెంట్ వాళ్ళ చేత ఆ రోజున వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి వాళ్ళకి సదుపాయం కల్పించి ఈరోజు దాన్ని ఓపెన్ చేయించాం. త్వరలోనే my home ఇది కాదా అభివృద్ధి? ఆయన అంటాడు మూడు బస్సులు పెట్టి వెల్లంకి తీసుకెళ్తా అంటే సంతోషం, తీసుకెళ్ళండి. కానీ వాళ్ళు కోరుకునేది ప్రార్థనా మందిరాలు బాగుపడాలి, ఇక్కడున్న ప్రార్థనా మందిరాలు బాగుండాలని. ఖచ్చితంగా అవన్నీ డెబ్బై చర్చిల్ని కూడా బాగు చేయబోతున్నాం. ఇలా ప్రతి విషయం మీరు చూస్తే శాశ్వత పథకాలు, తాగునీరు, లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలు, లేదు జాతీయ రహదారులు, లేదు ఇళ్ల పట్టాలు, షాదీఖానాలు, చర్చిలు, మరీ ముఖ్యంగా విద్య కొరకు ఒక ఇంజనీరింగ్ కాలేజ్, ఒక డిగ్రీ కాలేజ్, ఒక అగ్రికల్చర్ కాలేజ్ ఈ గురజాల నియోజకవర్గంలో స్థాపించబోతున్నాం. మరీ ముఖ్యంగా రైతుల కొరకు లిఫ్ట్ ఇరిగేషన్తో పాటు మిర్చి కొనుగోలు కేంద్రం ఒక బృహత్తర కార్యక్రమం చేపట్టబోతున్నాం. అంతేకాకుండా ఉద్యోగ అవకాశాలు పెరగాలంటే ఇంకా సిమెంట్ ఇండస్ట్రీస్ రావాలి. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు శ్రీ సిమెంట్తో మాట్లాడి వేగవంతం చేశాడు. మూతపడిన దుర్గా సిమెంట్ని సాగర్ సిమెంట్ వాళ్ళ చేత ఆ రోజున వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి వాళ్ళకి సదుపాయం కల్పించి ఈరోజు దాన్ని ఓపెన్ చేయించాం. త్వరలోనే my home cement కానీ, అదానీ వాళ్ళు అంబూజాన్ సేకరించింది కానీ అది కూడా నిర్మాణం చేపట్టగలిగితే దాదాపు మరొక రెండు మూడు సిమెంట్ ఫ్యాక్టరీస్ మనకు అందుబాటులో వస్తాయి. అంతేకా పెయింట్ ఇండస్ట్రీ ఈరోజు విస్తారంగా మరి విస్తారంగా అభివృద్ధి చెందుతుంది. దానికి అనుగుణంగా దాచేపల్లిలో కొత్తగా ఒక ఏపీఐఐసీ ద్వారా ఒక ప్రత్యేక ఇండస్ట్రియల్ ఎస్టేట్ కూడా నెలకొల్పితే మనం అక్కడ పుట్టి చేయటం కానీ, పెయింట్ మ్యానుఫ్యాక్చరర్స్ కానీ, ఈరోజు మనం చూస్తున్నాం సెమ్ ఎలాగైతే పిడుగురాళ్లలో ఉందో మరి అలాగే అక్కడ కూడా పెయింట్ మ్యానుఫ్యాక్చరర్స్ తీసుకొస్తే తప్పకుండా యువతకు ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతాం. ఎటు మీకు తెలిసిందే, మెడికల్ కాలేజ్ వచ్చే సంవత్సరంలో పూర్తి చేస్తే ఒక మెడికల్ హబ్గా గురజాల నియోజకవర్గం తీర్చిదిద్దుతుంది. నేను యరపతినేని శ్రీనివాసరావు గారిని అడుగుతున్నా, మీరు ప్రకటించిన మేనిఫెస్టో ఒక హాస్పిటల్ గురించి కానీ, ఒక కాలేజ్ గురించి కానీ, ఒక తాగునీటి పథకం కానీ, ఒక ఇల్లు కట్టే పథకం కానీ ఏదన్నా ఉందా? గ్యాస్ కొట్టడం తప్పితే ఇంటికి ఒక గ్యాస్ సిలిండర్ ఇస్తాడంట ఐదు సంవత్సరాల్లో, అది కూడా సంవత్సరానికి ఒకటి కాదు, ఐదు సంవత్సరాలలో నెలకి పదిహేను రూపాయలు లబ్ధి చేకూరే ఒక గ్యాస్ సిలిండర్ ఇస్తాడంట. దానివల్ల ఏంటి లాభం? పైగా అబద్ధాలు.
గురజాలను జిల్లా కేంద్రానికి కృషి చేస్తారంట. మరి మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఎందుకు ప్రకటించలా? ఇప్పుడు పోయిన తర్వాత ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు? మీరు ఇన్నేళ్లు చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు. ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క జిల్లా అన్నా నెలకొల్పాడా? ఒక్క జిల్లా. పుట్టికెగరం లేనోడు సాగుతున్నట్టు స్వర్గానికి వెళ్ళాడంట. జీవితంలో ఒక జిల్లా చేయలేనోడు కొత్తగా జిల్లాలు చేస్తా అంట. ఎందుకు మాయమాటలు? ఎట్టన్నా గెలవాలి, మాయమాటలు చెప్పాలి. మీ జీవితంలో ఏమీ చేయలేదు, ఈరోజు అది ఇస్తాం, ఇది ఇస్తాం, అది ఫ్రీగా ఇస్తాం. పాలనా సౌలభ్యం తెచ్చింది వైఎస్ఆర్సిపి పార్టీ, సచివాలయం వాలంటీర్లు. ఈరోజు మీరు అది తీసేస్తామంటున్నారు. అసలు దాని మీద మీ స్టాండ్ ఏందో చెప్పండి. అలాగే సంక్షేమం హాయిగా ప్రతి ఇంటికి టెన్షన్గా డబ్బులు వెళ్తున్నాయి. ఇలా ప్రతి విషయంలో కూడా సమర్థవంతంగా గురజాల నియోజకవర్గాన్ని తీసుకెళ్ళాం. ఈరోజు మేము ప్రకటించిన అన్నీ కూడా దాదాపు ఇవన్నీ కూడా చాలా మటుకు శాంక్షన్ అయి ఉన్నాయి, పనులు జరుగుతున్నాయి. కాకపోతే అవన్నీ పూర్తి చేయగలగాలి. పూర్తి చేయగలిగితే నిధులు కూడా సేకరించాం వీటికి. కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, జాతీయ రహదారులు కానీ, కాలేజీలు కానీ, హాస్పిటల్స్ కానీ తప్పకుండా ఇవన్నీ మనం పూర్తి చేయగలిగితే ఒక ఉన్నతమైన నియోజకవర్గంగా గురజాలని ముందుకు తీసుకెళ్తామని తెలియచేస్తున్నాం. ఏది ఏమైనా జనం చంద్రబాబు నాయుడు గారి మాటలు, యరపతినేని శ్రీనివాసరావు గారి మాటలు నమ్మే ధోరణిలో లేరు. గతంలో చేయలేదు కాబట్టి ఈరోజు మేము ఐదేళ్లలో చేసి చూపెట్టాం కాబట్టి ఇదిగో ఇది చేశాం, రేపు ఇది చేస్తాం. గతంలో నేను మేనిఫెస్టో ప్రకటించిన నవరత్నాల్లో దాదాపు అన్నీ కూడా మొదలైనాయి, కొన్ని పూర్తయినాయి. ఉదాహరణకి దాచేపల్లి, గురజాల మున్సిపాలిటీలు చేస్తామన్నాం, చేశాం. మెడికల్ కాలేజ్ తెస్తామన్నాం, తెచ్చాం. తాగునీటి పథకాలు చేపడతామన్నాం, ఈరోజు మీరు చూస్తున్నారు. తంగడ లిఫ్ట్ ఇరిగేషన్ శాంక్షన్స్ దాదాపు టెక్నికల్ శాంక్షన్స్ అయినాయి, ఇంకా కేవలం డబ్బులు శాంక్షన్ చేయించాలి. ఇలా ప్రతి విషయంలో మాట నిలబెట్టుకుంటున్నాం. బైపాస్ పూర్తి చేస్తామన్నాం, బైపాస్ ట్రాఫిక్ వదిలాం. జానపాడు బ్రిడ్జ్ శాంక్షన్ చేయించాం. ఇలా అన్న నవరత్న.